మనసుతో కాసేపు అనే సిరీస్కు మీకు స్వాగతం పలుకుతున్నాను. తమకు దుఃఖం కలిగినప్పుడు తనివి తీరా ఏడవాలంటారు. అలా ఏడిస్తేనే మంచిదట. ఈ లోకంలో స్త్రీలే కాదు, పురుషులు కూడా వెక్కి వెక్కి ఏడుస్తుంటారు. కాకపోతే చాటుగా. భార్య ఒడిలో తలదూర్చి వెక్కి వెక్కి ఏడిస్తే ఎంత హాయిగా ఉంటుందో తెలిసినా అలా వెక్కి వెక్కి ఏడవాలంటే పురుష పుంగవులకు మొహం చెల్లదు. దుఃఖం కలిగినప్పుడు వెక్కి వెక్కి నవ్వుతూ దానిని చులకన చేయమంటాడు ఓ కవి. వెక్కి వెక్కి గుండె లవిసేలాగా భల్లున ఏడుద్దురు గాని రండు అని హైదరాబాదులోని the crying club సంస్థ వారు ఆహ్వానిస్తున్నారు. జీవితంలో ఎందరో ఒత్తిళ్లు, సవాళ్లతో, కుటుంబ సమస్యలతో సతమతమయ్యేవారు ఎందరో డబ్బు కట్టి మెంబర్షిప్ తీసుకొని మరీ ఆ క్లబ్కు వెళ్ళి కడుపారా వెక్కి వెక్కి ఏడ్చి త్వరగా తేరుకుంటున్నారట, ఊరట పొందుకున్నారట. ప్రియ దేవుని వారలారా, బాధ కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు ఎక్కడో చాటున క్లబ్బులలో ఏడిస్తే మన కన్నీటికి విలువ ఉంటుందా? కానీ ప్రభు సన్నిధిలో నీవు కార్చే ప్రతి కన్నీటికి, నీవు కార్చే ప్రతి నీటి బొట్టుకు దేవుడు విలువనిస్తాడు. అది ఎన్నడూ కూడా వృధా కాదు. అందుకే కీర్తన 34:18 వచనం మరి కీర్తనాకారుడు అంటాడు, వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభు చేరువలోనే ఉంటాడు. బాధల వలన ధైర్యం కోల్పోయిన వారిని ఆయన రక్షిస్తాడు. కనుక ఏడుద్దాం ప్రభు సన్నిధిలో. తద్వారా కార్చే ప్రతి కన్నీటి చుక్క మనకు ఆశీర్వాదకరం అవుతుంది. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.